దాతాయో మన క్రీస్తు నీతిని దాల్చుకొని సేవించుడి. నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. సదల పుడమియు రవియు జలధియు నదులు గిరులను చక్కగా సదమానంబగు దైవనామము సర్వదానుతి చేయ నో. నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. సర్వశక్తుని కార్యములకి సర్వరాష్ట్రము నన్నియు తలలు తలలు వంచుచు నోర్విలో నుతి చేయుడు. నీతి గల యెహోవా స్తుతి. పరచెడు సేవతో దాతాని సేవించుడి. నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో మీ ఆత్మతో సేవించుడి. పరమాదూతలు
నరులు బుడమిని మొరలు పెట్టుచు దేవుని
పుడమిని దేవుని పరమునందు
నందు నాటి సుని పాదములు సేవింతు
యేసుని చూడి
నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి.
ఇలను
నో భక్తులు గూడి కొనియా బలము గల్గిన
దేవుని
వెలయు స్తుతి వేనోళ్ళ తోడను విసుగు చెందక చేయు నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. ఆత్మా నీవిక మేలు కొని శుద్ధాత్మ యేసుని తండ్రిని
వెలయున దేవుని పాదమున సేవింపవే. నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున
ఆమేన్.
ప్రభువా మమ్మును కనికరింపుము.
ప్రభువా మమ్మును కనికరింపుము.
క్రీస్తు మమ్మును కనికరింపుము.
క్రీస్తు మమ్మును కనికరింపుము.
ప్రభువా మమ్మును కనికరింపుము.
ప్రభువా మమ్మును కనికరింపుము.
అందరం కలిసి ప్రభు ప్రార్థన చెప్పుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా అపరాధము క్షమించుము. శోధనలో తేక దుష్టుని నుండి తప్పించుము. రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి. ఆమేన్. అందరం కలిసి అపోస్తలిక విశ్వాస ప్రమాణాన్ని ఒప్పుకుందాం. భూమి ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రియగు దేవుని నేను నమ్ముచున్నాను. ఆయన ఏకకుమారుడును మన ప్రభువునైన యేసుక్రీస్తును నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన గర్భము ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారము క్రింద శ్రమపడి సిలువేయబడి చనిపోయి సమాధి చేయబడిననియు, అదృశ్యలోకములను దిగిననియు, చనిపోయిన వారిలో నుండి మూడో దినమున లేచి పరలోకమునకెక్కి సర్వశక్తిగల తండ్రియగు దేవుని కుడి చేతి వైపున కూర్చుంటున్నాడనియు, సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి వచ్చుననియు నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘమగు పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుత్థానమును, నిత్య జీవమును ఉన్నవని నమ్ముచున్నాను. ఆమేన్.
94వ సంకీర్తన ఉత్తర ప్రత్యుత్తరాలుగా జరిగించుకుందాం. మొదటి 13 వచనాలు. 94వ సంకీర్తన. యెహోవా ప్రతీకారము చేయుదేవా, ప్రతీకారము చేయుదేవా, ప్రకాశింపుము. యెహోవా భక్తిహీనులు ఎంతవరకు ఉత్సహించుదురు? భక్తిహీనులు ఎంతవరకు ఉత్సహించుదురు? యెహోవా చూచుటలేదు, యాకోబు దేవుడు విచారించుటలేదు అనుకుని విధవరాండ్రను పరదేశులను చంపుచున్నారు, తండ్రి లేని వారిని హతము చేయుచున్నారు. చెవులను కలుగుజేసిన వాడు వినకుండునా? కంటిని నిర్మించిన వాడు కానకుండునా? నరుల ఆలోచనలు వ్యర్థములని యెహోవాకు తెలిసి ఉన్నది. భక్తిహీనులకు గుంట త్రవ్వబడు వరకు నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగుజేయుదువు.
తండ్రికి కుమారునికి పరిశుద్ధాత్మకు ఆదియందు ఇప్పుడు ఎల్లప్పుడూ యుగ యుగములందు ఉండునట్లు మహిమ కలుగును గాక. ఆమేన్.
ఈనాటి వాక్య భాగము పరిశుద్ధుడైన లూకా రాసిన సువార్త 7వ అధ్యాయము 11 నుండి 17 వరకు కలిగిన వాక్య భాగాన్ని మీలో ఒకరు చదివి వినిపించాల్సిందిగా మనం చేస్తున్నాను. పరిశుద్ధుడైన లూకా రాసిన సువార్త 7వ అధ్యాయము 11వ వచనం నుండి 17వ వచనం వరకు.
విజ్ఞాపన దినము కొరకు ఏర్పాటు చేయబడిన ధ్యాన వాక్యం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము లూకా సువార్త 7వ అధ్యాయము 11వ వచనం నుండి 17వ వచనం వరకు ఉన్నటువంటి వాక్య భాగమును చదువుకుందాం. వెంటనే ఆయన నాయీనను ఒక ఊరికి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు బహు జనసమూహమును ఆయనతో కూడా వెళ్ళుచుండిరి. ఆయన ఆ ఊరి గవని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకొని పోబడుచుండెను. అతని తల్లికి అతడొక్కడే కుమారుడు, ఆమె విధవరాలు. ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి. ప్రభువు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయిచున్నవారు నిలిచిరి. ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాటలాడసాగెను. ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను. అందరూ భయక్రాంతులై మనలో గొప్ప ప్రవక్త బయలుదేరి ఉన్నాడనియు దేవుడు తన ప్రజలకు దర్శనమును అనుగ్రహించి ఉన్నాడనియు దేవుని మహిమపరిచిరి. ఆయనను గూర్చిన ఈ సమాచారము యూదయ యందంతటను చుట్టుపట్ల ప్రదేశములంతటను వ్యాపించెను. లేఖన భాగం ఇంత పరి.
ఓ ప్రభువా, మమ్మును కనికరింపుము.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
వాక్య సందేశము కొరకైనటువంటి కీర్తనగా ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 310వ కీర్తన, హృదయం అనేది తలుపునొద్ద యేసునాథుడు.
హృదయమనెడు తలుపు నొద్ద యేసునాథుండు, హృదయమనెడు తలుపు నొద్ద యేసునాథుండు, నిలచి సదయుడగుచు తట్టుచుండు సకల
విధములను, నిలచి సదయుడగుచు తట్టుచుండు సకల విధములను. పరుని పోలి నిలచున్నాడు పరికించి చూడా, పరుని పోలి నిలచున్నాడు పరికించి చూడా. అతడు పరుడు కాడు రక్షకుండు ప్రాణ స్నేహితుడు. అతడు పరుడు కాడు రక్షకుండు ప్రాణ స్నేహితుడు. కరుణశీలుండతడు గాన గాచియున్నాడు, కరుణశీలుండతడు గాన గాచియున్నాడు. యేసు కరుణ నెరిగి గారవింప కరము న్యాయంబు. యేసు కరుణ నెరిగి గారవింప కరము న్యాయంబు. ఎంతసేపు నిలువబెట్టి ఏడ్పింతురతని, ఎంతసేపు నిలువబెట్టి ఏడ్పింతురతని. అతడెంతో దయచే పిలచుచున్నాడిప్పుడు మిమ్ములను, అతడెంతో దయచే పిలచుచున్నాడిప్పుడు మిమ్ములను. అతడు మిత్రుడతడు మిత్రుడఖిల పాపులకు, అతడు మిత్రుడతడు మిత్రుడఖిల పాపులకు. మీరాలతని పిలుపు వింటిరేని అతడు ప్రియుడగును. మీరాలతని పిలుపు వింటిరేని అతడు ప్రియుడగును. జాలి చేత తన హస్తముల చాపియున్నాడు. జాలి చేత తన హస్తముల చాపియున్నాడు. మిమ్ము నాలింగనము చేయగోరి అనిశము కనిపెట్టు. మిమ్ము నాలింగనము చేయగోరి అనిశము కనిపెట్టు. సాటిలేని దయగలవాడు సర్వేశుసుతుడు. సాటిలేని దయగలవాడు సర్వేశ సుతుడు. తన మాట వినెడు వారలెల్లా సూటిగా రక్షించు. తన మాట వినెడు వారలెల్లా సూటిగా రక్షించు. చేర్చుకొనుడి మీ హృదయమున శ్రీయేసునాథు. చేర్చుకొనుడి మీ హృదయమున శ్రీయేసునాథు. అతడు చేర్చుకొనుచు మీకిచ్చును చిరజీవము కృపను. అతడు చేర్చుకొనుచు మీకిచ్చును చిరజీవము కృపను. అతడు తప్ప కలుగా చేయు అఖిల భాగ్యముల. అతడు తప్పక కలుగా చేయు అఖిల భాగ్యములు. మీరాలతని హత్తు కొందురపు ఆనందము తోడా. మీరాలతని అతని హత్తు కొందురపుడానందము తోడా. బ్రతుకు శాశ్వతంబు కాదు పరికించి చూడా. బ్రతుకు శాశ్వతంబు కాదు పరికించి చూడా. కానా బ్రతికియుండు కాలముననే ప్రభుని కొలువండి. కానా బ్రతికియుండు కాలముననే ప్రభుని కొలువండి. హృదయమనెడు తలుపు నొద్ద యేసునాథుండు.
హృదయమనెడు తలుపు నొద్ద
యేసునాథుండు. నిలచి సదయుడగుచు తట్టుచుండు సకల విధములను. నిలచి సదయుడగుచు తట్టుచుండు సకల విధములను.
మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానములు కలుగునుగాక. ఆమేన్. లూకా సువార్త 7వ అధ్యాయం 13వ వచనం ఒకసారి చూద్దాం. ప్రభువు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయుచున్న వారు నిలిచిరి. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన తండ్రి, కృపగల దేవ, నాన్న ఈ శుక్రవారం దినాన్న సాయంకాలం నీ ఆలయంలో నీ దీనబిడ్డలుగా చేరి ప్రభా నిన్ను ప్రార్థించుటకు, నిన్ను యాచించుటకు, ప్రభా నీ మాటలు వినుటకు నువ్వు ఇచ్చిన గొప్ప కృపను బట్టి నీకు వందనాలు. గడిచిన కాలమంతా మా జీవితాల్లో నానా నువ్వు చూపిన శ్రేష్టమైన కృపను బట్టి నీకు వందనాలు తండ్రి. అనేకమైన భయంకరమైన విపత్తులు, పరిస్థితులు ప్రభా మా చుట్టూ ఉన్నాయి. అయినప్పటికీ కేవలము నీ విచిత్రమైన కృపచేత నీ బిడ్డలముగా ప్రభా మమ్మను దర్శించి ప్రభా మమ్మను నడిపిస్తున్న విధానం బట్టి నీకు వందనాలు.
తండ్రి, ఈ సమయంలో నీ వాక్యాన్ని మేము ధ్యానించనై ఉంటుండగా నా నోటి మాటలు, మా హృదయ ధ్యానాలు నీ దృష్టికి అంగీకృతంగా చేసి నడిపించమని, వాక్యమనే నీ ఔషధం చేత మాకు ఉన్న ప్రతి గాయానికి విరుగుడు మాన్పు దయచేయమని ప్రార్థన యేసునామం పెట్టి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియదేని బిడ్డలారా, ఈ సాయంకాల సమయంలో శుక్రవారం దినాన్న ఈ విధంగా చేరి దేవుని సన్నిధిలో దేవుని స్తుతించడానికి దేవుడిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మనం పాడిన పాట 310వ పాట, హృదయమనుడు తలుపునద్ద యేసు నాదుండు అనే పాటను మనం పాడాం. రచయిత పుల్లుపాక జగన్నాథం గారు. ఆయన మన పుట్టుక క్రైస్తవుడు కాదు. ఆయన మరి ఎస్పీజీ వారి చేత ఆయన రక్షించబడ్డాడు. రాజమండ్రి, తూర్పుగోదావరి ఆ యొక్క గ్రామాల్లో వారు నివసించే ప్రజలు ప్రభువుని నమ్ముకున్నందుకు వెలివేతకు గురయ్యాడు. తన జీవితంలో ఈయన చాలా పాటలు రాశాడు. మన కీర్తన పుస్తకంలో చాలా పాటలు మనం పాడతాం. ఒకసారి రచయితను గురించి కూడా మనం తెలుసుకోవాలి, వారి హిస్టరీ, వారు ఎన్ని శ్రమలు పడి మరి క్రైస్తవత్వాన్ని నించోబెట్టారు, నిలబెట్టారు. ఈరోజు మనం ఖాళీగా మరి ఉన్నాము అంటే, మరి చర్చ్ ఖాళీగా ఉంది అంటే మరి చాలా విచారకరమైన విషయం. ఎందుకంటే ఇలాంటి గొప్ప వ్యక్తులు మరి వారు ఉండబట్టి ఈరోజు మరి మనం సజీవ లెక్కలో క్రైస్తవ ధర్మములో, క్రైస్తవ విశ్వాసంలో మనం జీవిస్తూ ఉన్నాం. ఊరంతా వెలివేసిన తర్వాత మరి ఆయన వచ్చి విశాఖపట్నంలో ఆయన చాలా కాలం ఉన్నాడు. కొన్ని పాటలను ఆయన రాశాడు. మరి ఆ పాటల్లో మరి ఆయన మెయిన్ ఉద్దేశం ఏంటంటే, క్రీస్తు కొరకు ఆయన ఎంత మరి శ్రమైనా భరించిన వ్యక్తిగా మనం ఆయన చూస్తూ ఉన్నాం. మన ధర్మం కాదు, మన క్రైస్తవ విశ్వాసం కాదు, అయినప్పటికీ క్రీస్తు వారిని ఆయన అనుభవించిన తర్వాత ఆయనను వదలకుండా ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ తన జీవితంలో ఆయన వదలకుండా మరి చివరి దాకా ఆయన కొనసాగినట్లు మరి మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం చాలాసార్లు మరి నిర్లక్ష్య ధోరణుల్లో మనం వెళ్తూ ఉంటాం. విశ్వాస జీవితంలో నిర్లక్ష్య